విష్ణువర్ధన్ గారు, బీజేపీ నుంచి విష్ణువర్ధన్ ఉన్నారు. విష్ణువర్ధన్ గారు,
ఎన్డీఏ కూటమికి సంబంధించి పార్లమెంట్లో దేశవ్యాప్తంగా మనకు ప్రాథమికమైన ప్రిడిక్ట్స్లో బీజేపీనే మూడు వందల ఇరవై మూడు వందల ముప్పై సీట్లు దేశవ్యాప్తంగా వస్తున్నాయి చాలా చెప్తున్నాయి.
ఇంకా మేము మొత్తం రిలీజ్ చేయలే, ఓన్లీ సౌత్ రిలీజ్ చేసాం.
అంటే అంటే టీవీ నైనే కాదు, మిగతా అన్ని వస్తున్నటువంటి దాంట్లో మనం టీవీ నైన్ కన్ఫర్మ్ అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతున్న సందర్భంలో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేనకే పార్లమెంటు స్థానాలకు సంబంధించిన విషయంలో ఖచ్చితంగా మాకు మా అంచనా పదిహేడు నుంచి పంతొమ్మిది సీట్ల మధ్య వస్తాయనేటువంటిది మాకున్న మా పార్టీకి సంబంధించిన సర్వేలు కూడా.
ఎగ్జిట్ పోల్స్ అయితే పన్నెండు అంటున్నాయి, కానీ నాని గారు చెప్తున్నారు మాకు ఇరవై
సరే,
ఇరవై నానిగారి ఎగ్జిట్ పోల్ అది.
అని. మీరేమో మీ మీ పన్నెండు మీ పన్నెండు కాదు పదిహేడు అంటున్నారు.
సేమ్ మా మా ఉద్దేశంలో ఏంటంటే మా పార్టీకి సంబంధించిన అంతర్గత సర్వేల్లో కూడా మాకు పంతొమ్మిది ప్లస్ వస్తాయనేటువంటిది మాకున్నటువంటి అంచనా.
ఓకే,
కాబట్టి ఎప్పుడైనా సరే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రజలు దేశంలో అధికారంలోకి వచ్చేటువంటి రాజకీయ పార్టీకి సరే రాజకీయాల్లో జట్టు కట్టడం అనేటువంటిది ఇప్పుడు మనము ఆల్రెడీ జరిగిపోయినటువంటి మూడు నెలల స్టోరీ.
చివరి నిమిషంలో జట్టు కట్టడమే కారణంగా, వేరే కారణం లేదుగా.
ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించిన దేశంలో నరేంద్ర మోడీ గారి క్లీన్ ఇమేజ్ లేదా మూడోసారి బీజేపీ వస్తుంది అనేటువంటిది అనేక సారి ఈవెన్ మన భారతవర్షి కూడా మొదటి నుంచి చెప్తున్నటువంటి దాన్ని కంపేర్ చేసుకున్నా కూడా అన్ని లాంగ్వేజ్ల్లో మీరు చెప్పారు. కాబట్టి
అందుకోసం చంద్రబాబు నాయుడు మీతో పొత్తు పెట్టుకున్నాడు, మీరు చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకున్నారు.
సరే, రాజకీయాల్లో పొత్తు
అదే కదా ఎదురే.
అంటే నాకు వీట విష్ణు గారు
పొత్తు అన్ని పార్టీలకు మంచి జరగాలని పొత్తు పెట్టుకుంటారు. పొత్తు అనేది పొలిటికల్ బెనిఫిట్ కోసమే పెట్టుకుంటారు.
వీటన్నిటికంటే నాకు ఇంట్రెస్టింగ్ ఉంది ఏంటంటే ఈ exit poll T V nine release చేసిన ఎగ్జిట్ పోల్లో భారతీయ జనతా పార్టీకి రెండు వస్తాయన్నారు. రెండు ఏంటి, ఐదు పోటీ చేశారు,
బీజేపీ ఆరు స్థానాల్లో పోటీ చేసింది.
సారీ ఆరు చేశారు, రెండే రెండు అన్నారా?
ఆరు స్థానాల్లో కూడా
రెండు ఆరులో ఏది లాటరీ ఎక్కడ తీయాలి? విజయబాబు గారు లాటరీ రెండు తీస్తే ఏ లాటరీ తీస్తారు మీరు?
మీ మీ రజనీ గారు మీ prediction, T V nine prediction.
అసలు కాదండి,
Bharatiya Janata పార్టీగా మేము మా ఆరు స్థానాల్లో కూడా మేము
అదే అండి,
మీ అధ్యక్షురాలు రాజమండ్రి వస్తుందా?
బలమైనటువంటి అభ్యర్థులు ఉన్నారు. ఆరు స్థానాల్లో గెలవబోతున్నాం. భారతీయ జనతా పార్టీ ఆరు స్థానాల్లో
మీరు ఆ రెండు ఆ రెండు
లాటరీ
గెలవబోతుంది.
స్థానాలు కూడా అదే
లాటరీ ఏది తీస్తారు?
లాటరీ తీస్తే.
ఆ రెండు స్థానాలు కూడా లాటరీ అనేది రాదండి. కారణం ఏంటంటే ఆ రెండు స్థానాలు మీ ప్రిడిక్షన్ ఏంటంటే ఒకటి అనకాపల్లి, రెండు రాజమండ్రి. అనకాపల్లిలో పోనీ నరసాపురం ఓకే, అంటే రాజమండ్రి వాళ్ళ అధ్యక్షురాలను ఓడిస్తున్నారు, సరే ఓకే let it be.
నర్సాపురం మీరు మిస్ అవుతున్నారు. నర్సాపురం సాలిడ్, అక్కడ తెలుగుదేశంకి. ఈ మూడిట్లో ఏమన్నా రెండు అవుతామని నేను ఇంకా చెప్పదలుచుకోలేదు, అది ఇంకా నాకు ఫుల్ శాంపిల్ కూడా రాలేదు కాబట్టి ఆ ఏజెన్సీ నుంచి.
రజనీ గారు, భారతీయ జనతా పార్టీ ఆరు ఆరు స్థానాల్లో బలమైన పోటీ ఇచ్చాం, గెలుస్తామనే విశ్వాసం భారతీయ జనతా పార్టీకి మాకు.
Andhra.